హాయ్ ఎవ్రీవన్, నేను మీ సుజాత. అందరూ బాగున్నారా? మా హస్బెండ్ తన కొలీగ్స్ ద్వారా నూజివీడు నుండి మామిడి పండ్లు తెప్పించారు. లాస్ట్ ఇయర్ బంగినపల్లి మామిడి పండ్లు తెప్పించారు. ఇప్పుడు రసాలు తెప్పించారు. ఇంకో టూ వీక్స్ తర్వాత మరలా బంగినపల్లి మామిడి పండ్లు తెప్పిస్తా అన్నారు. అయితే ఈ మామిడి పండ్లు డైరెక్ట్గా కోసి ప్యాక్ చేసి apsrtclogistics ద్వారా పంపించారు. ఈ apsrtclogisticks వాళ్ళు మన ఇంటి వద్దకు వచ్చి కావలసిన ప్రదేశానికి చేరుస్తారు. అందుబాటు ధరలో కార్గింగ్ షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయి. పార్సిల్ వెయిట్ని బట్టి కాస్ట్ ఉంటుంది. ఆన్లైన్ బుకింగ్ సర్వీస్ కూడా ఉంది. ఇంకా సేఫ్గా, సెక్యూర్గా ఇచ్చిన టైంలో డెలివరీ చేస్తారు. ఆన్లైన్ ట్రాకింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు పార్సిల్ని ఇంటి దగ్గర తీసుకొని మనం ఎవరికి పంపాలి అనుకుంటున్నామో వారి ఇంటికి చేరుస్తారు. ఈ కొరియర్ సర్వీస్ని అతి తక్కువ ధరల్లో ఏపీఎస్ఆర్టీసీ వారు అందిస్తున్నారు. ఈ సైజు కాయలు మొత్తంగా యాభై ఎనిమిది వచ్చాయి. పార్సిల్ కాస్ట్ వచ్చేసరికి తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది ప్రమోషనల్ వీడియో కాదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం వీడియోని షేర్ చేస్తున్నాను అంతే. మామూలుగా అయితే పండ్లు మగ్గించడానికి కార్బన్ డైఆక్సైడ్ పౌడర్ని చల్లుతారు లేదా పొట్లాలు కట్టి అక్కడక్కడ ఉంచుతారు. పిల్లల కోసమని మేము అడిగినందుకు వాళ్ళు ఏ పౌడర్ని యూజ్ చేయలేదు. కోసిన రోజే పార్సిల్ చేసేసారు. బై మిస్టేక్ పౌడర్ ఏమైనా పొట్లాలు కట్టి ఉంచారా అని చెక్ చేశాము. బాక్స్ మొత్తం ఇలా చెక్ చేసి పండి మెత్తబడిన కాయలను, గట్టి కాయలను వేరు చేసి మళ్ళీ అదే బాక్స్లో గట్టి మామిడి పండ్లను అడుగున వేసి మెత్తటి పండిన కాయలను పైకి వచ్చేలా ఇలా సర్దాం. ఏ రోజు పండిన కాయలను ఆ రోజు తీసుకొని తినడమే. ఈ బాక్స్ మొత్తం మగ్గడానికి మొత్తం మీద ఆరు రోజుల సమయం పట్టింది. బయట మార్కెట్లో ఎలాగో కెమికల్స్ యూస్ చేసిన పండ్లనే కొంటాము, తప్పదు. కానీ ఇలా నేరుగా తోట నుండి కోసిన పండ్లను మనమే మగ్గించి ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ తింటే ఆ ఆనందమే వేరు. మన ఇంట్లో పెంచిన చెట్టుకు కోసిన మామిడి పండ్లను తిన్నంత ఆనందంగా ఉంటుంది కదూ.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ సలహాలు సూచనలు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching.